వానాకాలం నాట్లేసిన కాడ్నుంచి పంట పొట్టకొచ్చేటి దాకా యూరియా కొరకు రైతులు పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కాదు. రోజులకు రోజులు ఇంటిల్లి పాదిపోయి సొసైటీల ముంగట పడిగాపులు కాసిన ఒక్క బస్తా కూడా దొరకనోళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. యాసంగి నాట్లు పడ్డాక కూడా గట్లనే తిప్పలైతది అని అనుకొని ముందుగానే తెచ్చిపెట్టుకున్నోళ్ళు కూడా రుషాన మంది. కానీ ఇప్పటి సంధి యూరియా కొరకు రైతులకు అంత తిప్పలేం లేదంటుర్రు సర్కారోళ్ళు. ఎట్లానంటారా? గీ వార్త చూడుర్రి, తెలుస్తుంది మీకే.
రైట్, ఇక రైతులకు యూరియా కష్టాలు తప్పినట్టే. అంటే యూరియా కట్టలు ఏమన్నా ఎక్కువ తక్కువ వస్తున్నాయేమో అనుకునే అట్టేం లేదు. తెలంగాణ వ్యవసాయ శాఖ కొత్త విగ్రహం చేసింది రైతులకు యూరియా తిప్పలు బాపేతందుకు. ఓ యాప్ను పట్టుకొచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. ప్లే స్టోర్ లోకి పోయి యాప్ ఫోన్లో ఎక్కించుకుంటే ఇంటికాడ కూర్చొని పుల్సత్తుగా యాప్ లో బుకింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక పేరు, ఊరు, పట్టా పాస్బుక్ నెంబరు, ఎన్ని ఎకరాలు ఉంది, ఏమేం పంట వేసిర్రు, ఎంత యూరియా అక్కడికి వస్తుంది అనేటిదంతా అందులో నింపుకుంటే కథం. సీదా పోయి మీకు దగ్గర పట్లున్న డీలర్ తాన తెచ్చుకుంటే ఇక ఎంత స్టాక్ ఉంది ఏందనేటి యూరియాలన్నీ యాప్లు ఉంటాయట కూడా. బస్తాలు వెనక మార్ల గోడౌన్లో దాచుకుని యూరియా లేదనేటి ముచ్చట చెప్పేదే ఉండదు. ఇక మళ్ళీ ఆలస్యం గిట్ల ఏమన్నా అవుతుందేమో అనుకునే ఆలస్యం కూడా ఏముండదు. బుకింగ్ చేసుకున్నాక ఓ 24 గంటలల్లో తీసుకోవచ్చు. ఒకవేళ తీసుకోకుంటే బుకింగ్ రద్దు అవుతుంది. అవసరం ఉన్నోళ్ళు తీసుకుంటారు కదా, అందుకనే ఈ కండిషన్ పెట్టిరు కావచ్చు. మళ్ళీ అవసరం ఉంటే ఎట్టా అంటే వాళ్ళ పేరు మీద ఓ 15 వద్దుల తర్వాత మళ్ళీ పాలి బుకింగ్ చేసుకునేటి సవలతు పెట్టిరు యాప్లా. ఇక ఈ నెల 22వ తారీఖు నుంచి ఈ సవలతు అందుబాటులోకి వస్తుంది రైతులకు. అంటే ఇక ఇప్పటి సంది మబ్బులు లేచి సెంటర్ల కాడి కురుకుడు ఉండదు, గంటల కమానం లైన్లలో నిలబడి ఉండదు, పాస్బుక్ లైన్లలో పెట్టి పడిగాపులు కాసేటి తిప్పలు ఉండదు అన్నట్టే. ఇక ఇప్పుడు యాసంగి నాట్లు కూడా చాలా అవుతున్నాయి కాబట్టి యూరియా దొరుకుతలేదు అనేటి మాట రానియకుంటుండే తందుకు ఈ సవలతు చేసిర్రు అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్న మాట. మరి చూడాలి ఎంతమందికి అక్కడికి వస్తుందో, ఎంతవరకు అక్కడికి వస్తుందో. కానీ స్టాక్ వివరాలన్నీ బరాబర్ తెలుస్తాయి కాబట్టి ఎక్కువ తక్కువ రేట్లకు దొంగతనంగా అమ్ముకునేటోళ్ళ గల్లపెట్టకు గండి పడ్డట్టే పోండ్రి.
కేసీఆర్ సార్ను చూడాలి, ఒక్కసారి మాట్లాడాలి, ఛాన్స్ దొరికితే ఒక ఫోటో గుంజుకోవాలి, స్టేటస్ లో పెట్టుకోవాలి అని మస్తు మంది అనుకుంటుంటారు. అట్లుంటది మరి సార్కు ఫ్యాన్ ఫాలోయింగ్. సార్ మాటలకు ఫిదా అయ్యేటోళ్ళు మస్తు మంది ఉంటారు తెలంగాణలో. కానీ పోయిన 10 ఏళ్ళు సీఎం అయ్యేటాళ్లకు దగ్గరికి కూడా పోయేటందుకు వశపడక కొంత షే పార్టీ అధికారంలోకి వచ్చినాక సార్ బయటికి రాక సార్ కోసం ఎదురు చూసేటోళ్ళు కొంతమంది. అసొంటోళ్లకు ఇక రందేం లేదు. ఆయతరం నాడు తెలంగాణ భవన్లో దర్శనమిస్తుండు సారు.
గులాబీ దళానికి దళపతిని కండ్లారా చూసే భాగ్యం దొరికింది ఐతారం నాడు. 10 నెలల సంధి బాయికాన్నే ఉన్నాడు బాబు. ఐతారం నాడు తెలంగాణ భవనంకి వస్తుండు. 33 జిల్లాలలో ఉన్న ముఖ్యమైన లీడర్లు పార్టీ పెద్ద ముత్తైదులతో ముచ్చట్లు పెడతాడట. నీళ్ల ముచ్చట్ల మీద ఎట్లెట్ల జంగు లేపాలనో చెప్తాడట పార్టీ లీడర్లకు. అంతేకాదు ఓట్ల ముంగట షై పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు, పెట్టిన పథకాలు పబ్లిక్ అందుతలేవని గా ముచ్చట్ల మీద ఎట్ల కొట్లాడాలనో పూసగుచ్చుతాడట. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఉత్త 45 టీఎంసీల నీళ్లకే షై పార్టీ సర్కారు చెవులు చూపిందనేది కార్ పార్టీ వాళ్ళు అంటున్న మాట. నదుల అనుసంధానం పేరుతోని ఆంధ్ర గవర్నమెంట్ నీళ్లను ఎత్తుకపోతుంటే సెంట్రల్ సర్కారు నోరు కట్టేసుకుని చూస్తుంది అనేది వాదన. మరి కార్యకర్తలతో ఏం మాట్లాడతాడో ఏం ముచ్చట్లు చెప్తాడో గానీ పవర్ పోయినా కంచి పబ్లిక్ లకు వచ్చింది ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. మొత్తం బాయికాన్నే ఉన్నాడు. 10 నెలలు అయింది పార్టీ ఆఫీస్కి వచ్చి. అప్పటి సంది ఇప్పటి వరకు వచ్చింది లేదు, నాలుగు ముచ్చట్లు చెప్పింది లేదు. వరంగల్లులైన పార్టీ పండుగ నాడు మాట్లాడిందే ఆఖరు. బాబు బాయికాడుండి సలహాలు ఇస్తుంటే బయట ఓ రోకు కొడుకు ఇంకో రోకు అల్లుడు ఆరుబారు తిరుగుతూనే ఉన్నారు, అధికార పార్టీని అరుచుకుంటూనే ఉన్నారు. ఇంకో రోకు కవితక్క కారాలు మిరియాలు నూరినా కర్రు కలిసి వాత పెట్టినట్టు మాట్లాడినా కుయ్యమనని సారు ఇప్పుడు తెలంగాణ భవనంకి వస్తుండేటాళ్లకు ఏం మాట్లాడతాడోనని ఎదురు చూడబట్టిరు సొంత పార్టీ లీడర్లు. ఇక సార్ ఏం మాట్లాడతాడు, ఎటువంటి ముచ్చట్లు చెప్తాడు అనేటి అన్ని అయితారన్నాడు పొద్దుముకి మల్లో పాలు చెప్పుకుందాం గానీ సార్ చెప్పేటి ముచ్చట్ల కంటే ఎక్కువ సార్ను చూద్దానికి వచ్చేటోళ్ళే బొచ్చడు మంది ఉంటారు కావచ్చు పో.
ఆసియాల అతిపెద్ద గిరిజన జాతర అంటే మన మేడారమే. రెండేండ్లకొక్కసారి అయ్యే జాతరకు ఎక్కడెక్కడికెంచో వస్తుంటారు భక్తులు. ఎందుకంటే ఆ వనదేవతలకు మొక్కులు పెట్టుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఎప్పట్లెక్కనే జాతర ఘనంగా చేయాలని పనులు రువ్వడి పెంచింది సర్కారు. మరి గా పనులు ఎందాకొచ్చినాయి, సర్కారు ఇంకేమేం సవలతులు చేస్తుందో అట్లా పోయి ఒకసారి అరుసుకునొద్దాం పారి. మేడారం సమ్మక్క జాతర పనులు అయిపోయేదాళ్ళకొచ్చినాయి కదా. గుడి అభివృద్ధికి 236 కోట్ల రూపాయల విడుదల చేసిన సర్కారు అన్నట్లే పనులన్నీ జపజప సగబెడుతుంది. వారానికోసారి మంత్రులు పోయి పనులు ఎందాకొచ్చినాయి ఏం కథ అని ఎప్పటికప్పుడు అరుసుకుంటూనే ఉన్నారు. ఇటు సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా మేడారం పనుల మీద ఓ కన్నేసి ఉంచిండు. అయితే తల్లుల గద్దెలు మునుపెన్నడూ లేనంత అవ్వల్దారుగా కట్టిన సర్కారు వాటి చుట్టూ కమాన్లను కూడా అంతే బందోబస్తుగా తయారు చేసిర్రు. అట్లనే పుణ్యతానాలు చేసే జంపన్న వాగు, తల్లులను చూస్తానికి లైన్ కట్టే క్యూ లైన్లు, 1, 2 పోయే పాయఖానాలు, తాగునీటి సవలతులు, కరెంటు సవలతు గిట్ల ఒక్కటేంది వచ్చే భక్తులకు ఎక్కడింత తక్లీఫ్ కావద్దన్నట్లు అన్ని తీర్లా జాగ్రత్తలు తీసుకుంటుర్రు. మూడమల్కల చాలైన పనులు చిన్నగా మెల్లగా ఒడుస్తున్నాయి. ఇక ఇదెట్లుంటే ఇప్పటికే ముందస్తు జాతర చాలైంది. 2 నెలల సంధి భక్తులు తెంపు లేకుండా వనదేవతల దర్శనానికి బారులు తీరిర్రు భక్తులు. అసలు జాతర వచ్చే ఏడాది జనవరి 28 కాంచి 31 వరకు గాని అప్పుడు పోతే ఆ గర్దిల నెగులుతామో లేదో అని ముందుగానే పోతుర్రు భక్తులు. అటు తెలంగాణ ఆర్టీసీ తరఫుకించి 4000 స్పెషల్ బస్సులను నడపాలని చూస్తుందట సర్కారు. ఈ బస్సులు కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని జాగలకెంచి మేడారంకు బయలుదేరుతాయి. మామూలుగా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో ఎట్లయితే మహాలక్ష్మి పథకం ఉందో గీ స్పెషల్ బస్సులలో కూడా అట్లనే ఉంది కాబట్టి భక్తులు పెద్ద పెట్టునొచ్చి తల్లులను దర్శనం చేసుకుంటారని అన్ని తీర్లా తయారైతుందట ఆర్టీసీ. అంతేకాదు ప్రైవేట్ బండ్లలో పోతే ఎక్కడెక్కడో దూరం దూరమే ఆగి గద్దెల కాడికి పోవాల్సి ఉంటది. అదే ఆర్టీసీ బస్సులో పోతే చాలా దగ్గర దాకా పోవచ్చు. అందుకే ఆర్టీసీ బస్ ఎక్కమంటుర్రు. అంతా చూస్తుంటే మునుపటి కంటే ఈగింత జోరుగా అయ్యేటట్లే కొడుతుంది జాతర.
ఇక అది ఇది అంటుంటే ఊళ్ళల్లో సర్పంచ్ ఓట్లు ఒడిచినాయి. 12,000 ఊళ్ళల్లా కొత్త సర్పంచ్లు కుర్చీలకెక్కిర్రు. ప్రచారాలు ఉన్నన్ని రోజులు ఊళ్ళల్లో పండుగే పండుగ. ఇంటింటికి కోడి, పొద్దుకల కోటరు, సాటుకు మాటుకు సుక్కదావతులు. అబ్బో ఊళ్ళల్ల పండుగే పండుగ. పోటీల నిలబడ్డోళ్ళు బొచ్చెడు ఖర్చు పెట్టిర్రు ఎట్లనన్నా చేసి సర్పంచ్ సాబాని పిలిపించుకోవాలని. అవునంటే కావాలంటే గి వార్త చూడుర్రి, మీకే తెలుస్తుంది.
12,000 ఊళ్ళు 12,000 కోట్ల రూపాయలు అంటే ఊరికో కోటి రూపాయలు. ఊళ్ళను ఎలుగులో చేసేటందుకు సర్కారు వాళ్ళు ఇచ్చిన పైకం గిట్టనేమో అనుకునే కాదు, సర్పంచ్ ఓట్ల పుణ్యమాని ఊళ్ళ మీద ఖర్చు పెట్టిన డబ్బు అదంతా. ఆవు సర్పంచ్ ఓట్ల పేరు మీద ఊరికో కోటి రూపాయలు ఖర్చు పెట్టిరట సర్పంచ్ సాబ్ అని పిలిపించుకోవాలనేటి కాయసున్నోళ్ళు. అంటే పెట్టిన పెట్టుబడికి మితి మందం అన్న ఏమన్నా మిగులుతుందా అంటే మిగులుడు తగులుడు ఎవరికి కావాలి. ఊళ్ళో సర్పంచ్ సాబ్ అనేటి పిలుపు శిలాఫలకాల మీద పేరు పబ్లిక్ లో పతారుంటే చాలు. అంటే కోట్ల రూపాయలు పెట్టి మర్యాదను కొనుక్కుర్రు అన్నట్టు. కోటి రూపాయలంటే ఒక్కలే ఖర్చు పెట్టిరేమో అనుకునే ఇద్దరు చెరో 50 లక్షలు ఖర్చు చేసినా కోటి రూపాయలు ఆయే. ఒక్కోటితో గెలిచిన వాళ్ళు పడ్డ ఓట్ల కన్నింటికంటే ఎక్కువగా ఒక్కోటికే 50 లక్షలు ఖర్చు పెట్టినావా అనుకున్న వాళ్ళు కూడా మళ్ళా. గంత ఖర్చు ఎందుకైందంటారా? ఎందుకు కాదు, నామినేషన్ అయ్యక ముందుకు సాల్వ్ చేస్తే ఇయాల్టి దాకా ఆడాడ ఇంకా ఒడవనే లేదా మర్యాదలు అన్నేమో గాని మందు కోట్లకు మాత్రం మస్తు గిరాకీ. ఓనాడు తప్పించోనాడు ఇంటికో కోటలు, ఇంట్లో నలుగురు ఇంటే ఫుల్ బాటలు, మీదంగా నంచుకుందానికి కోడికూర, ఆడోళ్లకు ఆఖరి నాడు పట్టుచీర, ఇట్లా బొచ్చడు వంచిర్రు. ఇక ఖర్చు కమ్మంటే ఎందుకు కాదు, అయినాలే. కచ్చ మందు తాగేటోళ్ళు కూడా ఏహే నాకు ఒంట్ల పానం మంచిగా లేదు, డాక్టర్ తాగొద్దు అనడానికి ఇలువగల్ల మందు మీద మనసు పడ్డోళ్ళు బొచ్చడు మంది. పోటీ చేసిన వాళ్ళు ఏమన్నా తక్కువనా? ఓట్లు ఒడిసిందనక ఏది అడిగితే అది కాదనకుండా లేదనకుండా ఇచ్చిర్రు ఓటర్ల దేవుళ్ళను ప్రసన్నం చేసుకునేటందుకు. ఊరిని బట్టి, ఊళ్ళో ఉన్న ఓట్లను బట్టి, నిలబడ్డోళ్ళ తాకతను బట్టి రేటు. గెలిచిన వాళ్ళతోనేం తిప్పలేదు కానీ ఓడిపోయిన వాళ్ళతోనే అసలు పంచాదంతా. గంత ఖర్చు పెట్టినా గెలవలేదని దేవుని ఫోటోలు పట్టుకొని ఇంటింటికి తిరిగి ఇచ్చిన పైకం వసూలు చేసుకునేటోళ్ళు కూడా చాలా దుక్కుల్లా. వాళ్ళు పెట్టిన ఖర్చులకు ఎంత గిట్టుబాటు అవుతుందో, సర్కారుకి ఏం వచ్చేటి పైకంతో ఊళ్ళను ఎంత ఎలుగులో చేస్తారో ఏమో గానీ ఈ లెక్కలన్నీ చూస్తుంటే ఆఖరికి పెట్టిన పెట్టుబడికి మితి మందం కూడా వచ్చేటట్టు లేదు అనుకుంటున్నారట ఇప్పుడు పోటీలో నిలబడ్డోళ్ళు. అయితేనే ఉన్నది మరి ఈ లెక్కలన్నీ చూస్తుంటే.
మొన్నైనా సర్పంచ్ ఓట్ల నిలబడ్డోళ్ళంతా సుక్క ముక్క బీరు బిర్యానీ పైసల కాడ నుంచి శీతం పంచిర్రు. ఎందుకంటే పెట్టుబడి కాదు గెలుపే ముఖ్యం అనే రేంజ్ లో ఖర్చు పెట్టిర్రు. జర్రంత తాకత్తు గట్టిగా ఉన్నోళ్ళైతే పైసలు గుప్పుడు గుప్పిర్రు. అయితే గా నిజామాబాద్ జిల్లాల దొంగ నోట్లు వంచిర్రని అంత పూట పూట వినబడుతుంది ఓ ముచ్చట. మరి గా కథ ఏందో అరుసుకుందాం పార్రే.
ఇన్నొద్దులు దొంగ నోట్ల వార్తలంటే పెద్ద పెద్ద పట్టణాలనే వినబడేది కానీ ఇప్పుడు ఊర్ల పోయింటి సుత వాకింది కదా. వర్ని మండలం జలాల్పూర్లుండే సాయిల్ అనే ఓ రైతు పంట లోన్ కడతాను కానీ వర్ణిలున్న కెనరా బ్యాంకు పోయిండట. ఎంట కొంచెమైన పైసల మూటను తీసి బ్యాంకులకు ఇస్తే అవి చూసి బ్యాంక్ అధికారులు బిత్తరపోయారు. ఎందుకంటే ఆయన తీసుకుపోయిన అన్ని దొంగ నోట్లాట. అవి కూడా అన్ని 500కు ఐదాలే. మొత్తం 2,08,000 లోన్ కట్టేది ఉంటే ఆ లోన్ మొత్తం ఒకటే బాలు తీరుస్తామని తీసుకుపోయిన పైకం అడగది. అట్లా పెద్ద మొత్తంలో ఫేక్ నోట్లు వచ్చేటాలకు లేందో పెంట మాకెందుకని బ్యాంకులు పోయి పోలీసులకు ముచ్చట ఎరక చేసిరు. మరి ఏంది సారు గా దొంగ నోట్ల పంచాది?
కెనరా బ్యాంక్ వారిని గారు ఒక పిటిషన్ ఇచ్చినారు. ఏమనంటే, నారాయణ చిన్న సాయిలు అనే వ్యక్తి క్రాప్ లోన్ కట్టడానికి బ్యాంక్ వచ్చిండు. 2 లక్షల చిల్లర, 2,08,500 కట్టేది ఉందట. తీసుకొచ్చిన డబ్బులు ఫేక్ కరెన్సీ అని తేలిందట అతనికి. దాని మేరకు పిటిషన్ ఇచ్చినాడు, కేసు రిజిస్టర్ చేసిన.
అదన్నట్లు దిమ్మ తిరిగే ముచ్చట ఏంటంటే ఓ రైతు దానికి గింత పెద్ద మొత్తంలో దొంగ నోట్లు యాడికించి వచ్చినాయి అనే ముచ్చట మీదనే ఇప్పుడు పోలీసులు గట్టి నజరు పెట్టిర్రు. గమ్మతేందంటే చేయిపాటి తరఫుకించి నిలబడ్డ ఓ సర్పంచ్ అభ్యర్థి ఈ పంచాయతీ ఎన్నికలలో అన్ని దొంగ నోట్లు పంచినని పుకార్లు గట్టిగా వినబడుతున్నాయి. మరి ఆయనకు మాత్రం ఈ దొంగ నోట్లు ఏడంగా వచ్చినాయి, ఈ పుకారు ఏపాటి నిజం అన్నది మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఈ దొంగ నోట్ల ముచ్చట అక్కడ పూట పూటై తిరుగుతుంది అన్నట్లు ఫేక్ నోట్లు పంచినాక అభ్యర్థి సర్పంచ్గా గెలిచిండట. అంతేకాదు బాన్సువాడలో ఓ పెద్ద లీడర్కు బగ్గ కావాల్సిన మనిషి అట. అందుకే దొంగ నోట్ల సంగతి ఎక్కడ బయటికి పోకుండా జాగ్రత్త పడుతున్నారట అధికారులు. మరి ఆ దొంగ నోట్లు ఎంతమంది పంచుండో, ఎవరు తయారు చేస్తురో ఏమో గాని ఏది దొంగ నోట్లు ఏది అసలు నోటు అని తెలుసుకోలేక పరిశాన పడుతున్నారట అక్కడి పబ్లిక్.
ఏదన్నా కొత్త బండి కొనాలనుకుంటే షోరూమ్కి పోవాలి. అదే కార్ లెక్క ఉంటే చాలు ఏదైతే ఏంది అని అనుకుంటే సెకండ్ హ్యాండ్ కార్ల దుకాణంకు పోవాలి, నచ్చింది కొనుక్కోవాలి. అంతేగాని బండి దొరికింది లెక్క దానికి కాగితాలు కల్పలు ఉంటేంది లేకుంటేంది అని కొంటే మాత్రం ఇగో గీసొంటి తిప్పలే వస్తాయి. ఇక చూడుర్రి పల్నాడు జిల్లాలో ఏమైందో.
తీగలాగితే డొంక కాదు అంటే గిదే మరి. 2 వారాల కింద చిలకలూరు పేటలైన పెద్ద టక్కర్ ముచ్చట యాదుకుంది కదా, అదేనుల్లా ఓ ఏఎస్ఏ కొడుకు వెంకటరత్నం అంటోడు హైవే మీద ఓ లారీ నాపితే వెనకంగా వచ్చి ఓ కారు టక్కర్ ఇచ్చింది. 5 మంది చచ్చిపోయారని చెప్పుకున్నాం కదా. అవొక టక్కర్ను సీరియస్ గా తీసుకుని విచారణ చేసిన పోలీసులకు బుర్ర గిర్న తిరిగే ముచ్చట తెలిసినాయి. వెంకటరత్నం వాడిన కారు వాంది కాదు, అది దొంగతనంగా కొట్టుకొచ్చిన బండి అంటారు పోలీసోళ్ళు. అంతేకాదు పక్క తిరుగుబోతం లెక్క తయారైనగా సోడిగాడు కనిపించిన కారణాల దొంగతనం చేసుడు పెట్టిండట. అట్లా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 40 కార్లకు సూటి పెట్టినాడ మూతవారి. ఇక కొట్టేసిన కార్లను అడ్డికి పాసే లెక్క అమ్ముడు సొమ్ము చేసుకున్నాడు. దీనా ఇదే పని అట మనం ఉంది. అయితే మామూలు జనం కాగితాలు బీదాలు ఏం లేకున్నా పర్లేదు, తక్కువ ధరకు బండి వస్తుందని కొన్నారంటే ఏమో అనుకోవచ్చు. కానీ బాధ్యత గల పోలీసులు చూత బండి పేపర్ చక్కగా లేని ఈ కార్లను కొన్నారట. ఇగో గీ ముచ్చటనే ఇప్పుడు జిల్లా ఎస్పీ గట్టిగా తీసుకుని విచారణ చేస్తుంటే ఎందుకు వచ్చిన పెంటాన్ని ఒగలెంక ఒగలొచ్చి పోలీస్ స్టేషన్లో బండ్లు అప్పచెప్పి పోతున్నారు. అవగట్ల దొరకబట్టినాయి వచ్చి ఇచ్చిపోయిన బండ్లే గివి. మొత్తం 38 కార్లను రికవర్ చేసిన పోలీసులు నరసరావుపేట ఇంకా నాదెండ్ల పోలీస్ స్టేషన్లో పెట్టారు వీటిని అన్నింటినీ. చూడరు ఎట్లుందో ఏషమా, ఒక్క టక్కర్ ఇన్ని బండ్ల దొంగతనాలను బయట పెట్టింది. మరి వెంకటరత్నం గాడు ఇంకా వాని బ్యాచ్ ఇంకెన్ని తీసిమార్కాని పనులు చేసిందో, ఇంకెన్ని బండ్లు అమ్ముకుని పాడేందో ఏమో గాని లోపలేసి శాపం రాకినట్టు రాకి దొంగతనమైన కార్లను రికవర్ చేయరి, వాటి ఓనర్లకు అప్పచెప్పురు సార్ అని అడగబట్టిరు ఈ ముచ్చట చూసిన పబ్లిక్.